Good afternoon friends, welcome to my channel. ఈరోజు twenty fourth April twenty twenty five current affairs. So first current affair వచ్చేసి ఏంటి అంటే ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా నివేదిక అనేది విడుదల చేసింది. సో ఆ నివేదిక ప్రకారం రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ వరకు ఐదు సంవత్సరాలలో దేశవ్యాప్తంగా అడవుల్లో పదకొండు లక్షల తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఎనిమిది అగ్ని ప్రమాదాలు అనేవి సంభవించడం జరిగింది. అత్యధికంగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో మూడు లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది ప్రమాదాలకు అడవులు అనేవి ఆహుతయ్యాయన్నమాట. సో మరి అగ్ని ప్రమాదాలు ఎక్కువగా సంభవించిన రాష్ట్రాల్లో ఫస్ట్ ప్లేస్లో ఏమో మధ్యప్రదేశ్ ఉంది, సెకండ్ ప్లేస్లో ఒడిషా, థర్డ్ ప్లేస్లో ఛత్తీస్గఢ్, ఫోర్త్ ప్లేస్లో మహారాష్ట్ర ఉన్నాయన్నమాట. ఫస్ట్ నాలుగు రాష్ట్రాలు. మరి తెలంగాణ ఏ స్థానంలో ఉంది అంటే సెవెంత్ ప్లేస్లో ఉందన్నమాట. నెక్స్ట్ దేశవ్యాప్తంగా అడవులు అంటుకున్నటువంటి టాప్ టెన్ జిల్లాల్లో ములుగు, భద్రాద్రి కొత్తగూడెం అనేవి ఉన్నాయన్నమాట టాప్ టెన్లో. సో దేశంలో అటవీ అగ్ని ప్రమాదాలను moderate resolution imaging spectro radiometer మరియు polar orbiting partnership visible infrared imaging radiometer suite, ఓకేనా. నెక్స్ట్ ఉపగ్రహ మౌంటెడ్ సెన్సార్లు, ఓకేనా. ఇవన్నిటిని కూడా ఉపయోగించి వీళ్ళు అగ్ని ప్రమాదాలని గుర్తించడం అనేది జరుగుతుందన్నమాట. ఏంటి ఏంటి అంటే ఇవి moderate resolution imaging spectro radiometer, next polar orbiting partnership visible infrared ఇమా ఇమేజింగ్ రేడియోమీటర్ సూట్, నెక్స్ట్ ఉపగ్రహ మౌంటెడ్ సెన్సార్లను, ఓకేనా. అంటే ఇదంతా కూడా ఇది ఉపగ్రహం, పోలార్ ఆర్బిటింగ్ అనేది ఉపగ్రహము, మౌంటెడ్ సెన్సార్లను ఇవన్నిటిని ఉపయోగించేసి అగ్ని ప్రమాదాలను అనేది గుర్తించడం అనేది జరుగుతుందన్నమాట, ఓకేనా. So next second current affair వచ్చేసి ఏంటి అంటే లేత వర్ణం పసుపు సూర్య విడుదల అనమాట. అంటే ఒక పసుపును కనుగొనడం జరిగింది. ఆ పసుపు పేరు సూర్య అని చెప్పి పేరు పెట్టారనమాట. ఐఐఎస్ఆర్ శాస్త్రవేత్తల తయారీ హెక్టార్కు నలభై ఒక్క టన్నుల దిగుబడి అనమాట. అంటే ఇది ఎవరు తయారు చేశారు అని అంటే ఐఐఎస్ఆర్ అంటే భారత సుగంధ ద్రవ్యాల పరిశోధనా సంస్థ శాస్త్రవేత్తలు తయారు చేశారు. ఈ పసుపు అనేది హెక్టార్కి నలభై ఒక్క టన్నుల దిగుబడి అనేది ఇస్తుందన్నమాట. సో ఇది లేతవర్ణం పసుపు రకం అనమాట. దీని పేరు సూర్యను అని పెట్టారు. సో దేశంలో అధిక పసుపు పండించేటువంటి రాష్ట్రాలైన తెలంగాణ, కేరళ, ఒడిషా, జార్ఖండ్, అరుణాచల్ ప్రదేశ్కి ఇది అనుకూలంగా ఉంటుందన్నమాట. అట్లాగే నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి పసుపు పరిశోధనా కేంద్రంలో దీన్ని ప్రయోగాత్మకంగా సాగు చేసి విజయవంతం అనేది చేశారనమాట. ఎక్కడ అంటే నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి పసుపు పరిశోధనా కేంద్రంలో. అట్లాగే పసుపు జెర్మ్ ప్లాజం కన్జర్వేటరీల నుంచి క్లోనల్ ఎంపిక ద్వారా అభివృద్ధి చేశారు. అంటే దీన్ని ఎలా అభివృద్ధి చేశారు అంటే పసుపు జెర్మ్ ప్లాజం కన్జర్వేటరీల నుంచి క్లోనల్ అనే ఎంపిక ద్వారా అభివృద్ధి చేయడం జరిగింది. పసుపులోని నాణ్యతకు ప్రమాణంగా కొలిచే కుర్కుమిన్ రెండు నుంచి మూడు శాతం ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే పసుపు నాణ్యతను కొలిచే అటువంటి ప్రమాణం ఏంటి అంటే కుర్కుమిన్ అనమాట. ఈ కుర్కుమిన్ అనేది టూ నుంచి త్రీ పర్సెంట్ ఎక్కువగా ఉంటుంది. సాధారణ రకం సాధారణ రకం పసుపు అయితేనేమో హెక్టార్కి ఇరవై తొమ్మిది టన్నులు పండుతుంటే సూర్య రకం వచ్చేసి హెక్టార్కి నలభై ఒక్క టన్నులు పండుతుందన్నమాట. మరి ఈ సూర్య పసుపు రకం యొక్క పంట కాలం ఎంత అంటే తొమ్మిది నెలలు అనమాట.
అట్లాగే All India Coordinated Research Project of Spices ద్వారా దీనిలో దీనిని త్వరలో తెలంగాణ సహా ఇతర రాష్ట్రాల రైతులకు అందుబాటులోకి తెస్తామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. అది second current affair. Third current affair వచ్చేసి ఏంటి అంటే ఫిడే మహిళల గ్రాండ్ ప్రీ. సో మన భారత్ గ్రాండ్ మాస్టర్ కోనేరు హంపి ఉంది కదా, ఆమె కోనేరు హంపి ఫిడే మహిళల గ్రాండ్ ప్రీ టైటిల్ని గెలుచుకోవడం జరిగింది. నైన్త్ రౌండ్లో సలీమోవా అంటే బల్గేరియా అనమాట దేశము, ఆ బల్గేరియా దేశానికి చెందినటువంటి సలీమోవాపై గెలిచి ఏడు పాయింట్లతో అగ్రస్థానంలో నిలిచింది ఈ కోనేరు హంపి. అట్లాగే ఈ జజినర్ అంటే చైనాలో ఉన్నటువంటి చైనా దేశానికి చెందిన జజినర్పై అత్యుత్తమ టై బ్రేక్ ఆధారంగా ఈమె గెలుపు గెలుపొందింది అనమాట. అంటే ఈమెకి ఆమెకి కూడా టై బ్రేక్ అయింది. ఆ టై బ్రేక్ ఆధారంగా కూడా ఈమె కోనేరు హంపి విజయం అనేది సాధించింది అనమాట. అంటే టైటిల్ని గెలుచుకుంది. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఇవి కూడా ఈ రోజు కూడా కరెంట్ అఫైర్స్ అనేవి తక్కువగానే ఉన్నాయి. సో ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి, ఓకేనా? ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Thank you very much.